మా ఇంటి గల్ల గల్లి గల్లి గల్లీకి వస్తారు పోలీసులు. ఎందుకు వస్తారు? సారా బత్తి ఉన్నదా? ఏం దొంగతనం చేసినామా ఎవరైనాది? ఎందుకు వస్తారు వాళ్ళు? రాదు. మా ముత్తాలు చేసిన పొలం ఉన్నది ఇవి.
ఇప్పుడు ఏడి తీసుకోపోతారు గిట్టంగా తెలియదు. ఆ కళ్యాణ్ రెడ్డి అనేటి ఆయన, విక్రమ్ రెడ్డి అనేటి ఆయన ఎన్కౌంటర్ చేపిస్తాడా మరి ఏం చేపిస్తారో తెలియదు. మా మొగలు అక్కడ తీసుకోపోయినారు, మాకు ఇక్కడ చంపుతారేమో చంపండి. మరి మా మొగలకు వేసుకోపోయినారు కదా, మేము ఉన్నాం కదా ఇక్కడ, మమ్మల్ని చంపేస్తారు, చంపేయండి ఇక మాకు.
సంవత్సరం సార్, 100 సంవత్సరం మా మామల మామ మామల మామ చేసిర్రు. అప్పటి నుంచి చేస్తున్నాం. ఇప్పుడు 2 సంవత్సరం నుంచి ఏం చేసి రాయనిచ్చలేదు. అంత అక్కడ లేసిర్రు, మాకు ఏం చేయనిచ్చలేదు.
అండా లేదు వీళ్ళకి, ఏం లేదు, బతకడానికి వచ్చినారని చెప్తున్నారు. బతకడానికి వస్తే మేము ఎందుకు పోరాడతాం సార్? ఎందుకు పోరాడతాం? మా భూములోనే పోరాడుతున్నాం మేము. వాళ్ళ భూములు మాకు వద్దు సార్. మా భూమి ఎంతవరకు ఉందో అంతవరకు ఇచ్చేయమనండి చాలు, అదే చాలు సార్.
నమస్తే. ప్రస్తుతం మనం Patancheru నియోజకవర్గంలోని Tellapur Municipality లో ఉన్న వెలిమల తాండా వద్ద ఉన్నాం. ఇక్కడ ఉద్రిక్త పరిస్థితులు ఇప్పటికీ కొనసాగుతూ ఉన్నాయి. కొంతమంది రియల్ ఎస్టేట్ మాఫియా ఇక్కడికి చొరబడి ఈ భూముల మీద ప్రొసీడింగ్స్ తీసుకొని వాళ్ళు ముందుకు వెళ్తూ ఉన్నారు. కడీలు పాతి వెంచర్లు చేసేందుకు సిద్ధంగా ఉన్నారంటూ వాళ్ళు నెల రోజులుగా పోరాటం చేస్తూ ఉన్నారు. ఈ పోరాటం గత 3 రోజులుగా ఉధృతమైంది. అయితే ఇప్పటికే కోర్టుకి సంబంధించి ఆర్డర్స్ కూడా ఉన్నాయి. పోలీసులు సివిల్ డిస్ప్యూట్లో ఇన్వాల్వ్ అవ్వద్దని చెప్పి కోర్టు ఆర్డర్ ఉన్నప్పటికీ పోలీసులు మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు అని చెప్పి వాళ్ళు ప్రధానంగా ఆరోపిస్తూ ఉన్నారు. మీరు చూడవచ్చు, చాలామంది మహిళలు, గిరిజన మహిళలు వాళ్ళు ఎన్నో ఏళ్లుగా ఇక్కడ సాగు చేసుకుంటున్నామని చెప్పి వాళ్ళు చెప్తున్న మాట. కొంత పోలీసులకి వాళ్ళకి మధ్య వాగ్వాదం జరుగుతూ ఉంది. కొంతమంది నాయకులు కూడా ఉన్నారు. ఏంటి పోలీసులు ఎందుకు వచ్చారు, ఏం చెప్తూ ఉన్నారు? పోలీసులు ఏం చెప్తూ ఉన్నారు? మిమ్మల్ని తరలించాలనుకుంటున్నారా ఏంటి అది?
తరలించాలనుకుంటున్నారు వాళ్ళు. భూమి మీదకించి మాకు ఎలగొట్టాలని చూస్తున్నారు వాళ్ళు. భూమి మాది, ఇది బిలాదకల భూమి మాది. తాతలు ముత్తాతల నుంచి మేము చేస్తున్నాం ఈ భూమి మీద.
కొన్ని ఎన్నేళ్లుగా ఇక్కడ మీరు గిరిజనులుగా ఎన్నేళ్లుగా సాగు చేసుకుంటూ ఉన్నారు?
మేము 100 సంవత్సరాలు మా తాతలు ముత్తాతలు అన్నీ ఎన్నే చేసిర్రు. మేము కూడా ఎన్నే చేస్తున్నాం, పంట వేస్తున్నాం, బోర్ గిడ వేయించినాం. బోర్ గిడ మాది ఉంది ఈ చేనులో, బిలాదకల భూమిలో. వీళ్ళేమో భూస్వాములు కళ్యాణ్ రెడ్డి వాళ్ళు కలిసి వాళ్ళు చేతివారు తయారు చేసుకున్నారు. మాది రికార్డు ఉంది, మీది ఏముంది తీసుకురండి అంటుర్రు. మొన్నటిదాకా ఎంఆర్ఓ ఆర్ఐ కలిసి ఆర్డీఓ వాళ్ళందరూ కలిసి మాకు కబ్జా, మేము నిలబడే బాతినాం, ఇది మీకు ఇస్తాము, మీకు చేస్తాం, పాస్బుక్ సర్వే చేసి పాస్బుక్ ఇస్తామని మాకు చెప్పారు వాళ్ళు. మాకు చెప్పిన తర్వాత వాళ్ళకి హ్యాండ్ఓవర్ చేసారు భూమిని, భూస్వాములకు హ్యాండ్ఓవర్ చేశారు.
మా భూములు మాకే ఇస్తామని చెప్పేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసిర్రు. వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసినాక మాకు కూడా తెలియదు కదా వాళ్ళకి చేసింది. వీళ్ళు ఈడ పని చేస్తురని, ఈడ పని చేస్తురని మేము ఎందుకు పని చేస్తురని చెప్తే మాది భూమి అంటారు ఇప్పుడు వాళ్ళు.
కోర్టు ఆర్డర్ కూడా ఉంది.
మాకు 94లో మా కోర్టు ఆర్డర్ కూడా వచ్చింది, మా గిరిజనులకు భూమి వీళ్ళకి ఇవ్వాలని కోర్టు ఆర్డర్ ఇచ్చింది. 2 సంవత్సరాల నుంచి వాళ్ళు హోల్డ్ చేసేసి వాళ్ళు వాళ్ళ పేరు మీద ఎక్కించుకున్నారు.
1994లోనే సుమారు 40 మంది రైతులకి 2 ఎకరాల చొప్పున ఇవ్వాలి అని చెప్పి కోర్టు ఆర్డర్లు కూడా ఉన్నాయని మీరు చెప్తూ ఉన్నారు. మరి వీళ్ళకి ఇంత తొందరగా ప్రొసీడింగ్స్ వచ్చినాయి, మీకెందుకు రాలేదు అంటే ఏం చెప్తారు?
వాళ్ళకు మేనేజ్ చేసుకున్నారు అధికారులు. వాళ్ళు భూస్వాములు కదా. 900 ఎకరాలు ఉంది భూస్వామి విక్రమ్ రెడ్డికి, 900 ఎకరాలు ఉంది. అందులో మాది కూడా పీటీ ల్యాండ్ కూడా వాళ్ళే తీసుకున్నారు.
ఎవరు ఈ విక్రమ్ రెడ్డి? ఈ వెలిమెల గ్రామానికి సంబంధించిన వ్యక్తేనా?
కొండకల్ గ్రామానికి సంబంధించింది, కొండకల్ గ్రామానికి సంబంధించిన విక్రమ్ రెడ్డి దొర ఆయనట, ఆయన దొర.
ఇప్పుడు ఆ గ్రామానికి ఈ గ్రామానికి మధ్య బోర్డర్గా ఉన్నట్టుంది కదా ఈ భూమి కూడా, మిగులు భూమి అంటారు దీన్ని. మరి ఆయన ఏమైనా సంప్రదించారా? ఎందుకు ఇంత దుర్మార్గం సృష్టిస్తున్నాడు? వాళ్ళు వాళ్ళు ఎవరైనా మీతో మాట్లాడే ప్రయత్నం ఏమైనా జరుగుతుందా ఈ విక్రమ్ రెడ్డికి సంబంధించి?
లేదు లేదు లేదు, చేయలేదు మేము.
వాళ్ళు మొన్న వచ్చారు.
అధికారులు ఏం చెప్తున్నారు అసలు ఇప్పుడు? సరే, పెద్ద ఎత్తున పోలీసులు ఉన్నారు, ఇక యుద్ధ వాతావరణం కనిపిస్తూ ఉంది ఇక్కడ.
కలెక్టర్ దగ్గర కూడా 2-3 సార్లు పోయినాం మేము, కంప్లైంట్ ఇచ్చాము, ఇట్లా ఇట్లా జరుగుతుంది మేడం అంటే వాళ్ళు ఏం పట్టించుకుంటలేరు.
పట్టించుకోవట్లేదు.
ఎస్టీ కమిషనర్ దగ్గర పోయినాం, ఎస్టీ కమిషనర్ దగ్గర ఆడే ఏడీకి
పోలీసు వాళ్ళు ఇక్కడ రావద్దని చెప్పి రూల్స్ కూడా ఇచ్చారు, ఆర్డర్ కూడా
రూల్స్ కూడా ఇచ్చారు వాళ్ళు, ఆర్డర్ కూడా పాస్ చేసారు.
అయినా పోలీసు వాళ్ళు
పోలీసు వాళ్ళు వచ్చారు మళ్ళీ, నిన్న పాస్ చేసారు, ఇవాళ పోలీసు వాళ్ళు వచ్చేసారు.
అంటే ఏంటన్నా పోలీసు వాళ్ళు సివిల్ డిస్ప్యూట్లకు రావద్దని చెప్పి ఎప్పటి నుంచో ఆర్డర్స్ ఉన్నాయి. సరే, నిన్న కూడా మీ తరపున అడ్వకేట్ ఆర్డర్ తెచ్చినట్టున్నారు. మరి ఇంతమంది పోలీసులు ఏం జరుగుతుంది?
తెలియని ప్రజలను ఏ విధాలుగా మోసాలు చేశారో అదే విధంగా దౌర్జన్యంగా చేసి భూములను తీసుకుందాం అన్నట్టు వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. దానికి సంబంధించి ఇప్పుడు పోలీస్ యంత్రాంగం కూడా వాళ్ళకు సహకరిస్తుందని మేము అనుకుంటున్నాం.
అంటే ఇది సర్వే నెంబర్ 434 అని చెప్పి మీరు చెప్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు కొత్త కొత్త సర్వే నెంబర్లు ఏదో 600 వేసి ప్రొసీడింగ్స్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అనేదా మీ ఆరోపణ?
మేము అలాగే అడిగితే రిజిస్ట్రేషన్ జరిగింది కదా అక్కడ వెళ్ళి అడగండి అని చెప్తున్నారు. అక్కడ వెళ్ళి అడిగితే వాళ్ళు మాకు పైనుంచి ఎంఆర్ఓ పైనుంచి ఆర్డీఓ ఆర్డర్ ఇచ్చి నేను చేశానని అంటున్నారు.
ఎంఆర్ఓ దగ్గర పోతే ఏడి దగ్గర, ఏడి దగ్గర పోతే కలెక్టర్, కలెక్టర్ దగ్గర పోతే
ఆర్డీఓ అడిగితే నాకు CCL నుంచి ఆర్డర్స్ వచ్చినాయి, మాకు పైనుంచి ఆర్డర్స్ వచ్చినాయని కలెక్టర్ అంటున్నాడు. ఇక ఎవరిని మేము సంప్రదించాలో తెలియక మేము అక్కడ అడిగే వెళ్ళే ప్రయత్నంలోనే ఇక్కడ వాళ్ళు పనులు మొదలు పెట్టేస్తున్నారు. మేము పొజిషన్లో ఉండగా కూడా పొజిషన్లో మీరు లేరని చెప్పి నిరూపిస్తున్నారు వాళ్ళు.
అంటే వాళ్ళు చెప్పేది కూడా ఒకటే, మీ అంతట మీరే హ్యాండ్ ఓవర్ చేశారు ప్రభుత్వానికి భూమి అన్నట్టుగా సృష్టించారు వాళ్ళు. ఇది ఘోరం అని అనిపించట్లేదా? నిజంగానే మీరు పొజిషన్లో లేరా ఇన్నేళ్లుగా?
ఉన్నాము తాతల ముత్తాతల నుంచి మేమే ఉన్నాము.
మేము పొజిషన్లో మేమే ఉన్నా కానీ అధికారుల కళ్ళకు కనిపించదు, అధికారుల కళ్ళకు కనిపించదు, అధికార యంత్రాంగం కానీ ఈ పోలీస్ వాళ్ళకి కానీ కనిపించదు.
ఈ కడీలు కూడా మేమే వాతినాం, కడీలు మేమే వాతినాము, అన్నీ మేమే చేసుకున్నాం.
కడిలు బాత్
ఇక్కడ వాళ్ళు దర్జనంగా ఎంఆర్ఓ ఆర్ఐ కలిసి కలెక్టర్ లెవెల్లో కలిసి వాళ్ళు కుంభకోణమై వాళ్ళు చేసేసారు భూస్వామి.
అంటే ఇప్పుడు ఈ కడీలు పాతేటప్పుడు మీకు తెలియదా? మీరే పాతారని చెప్తూ ఉన్నారు.
తెలుసు మాకు, ఇస్తామని చెప్పారు, మాకు ఇస్తామని చెప్పారు వాళ్ళు.
మీకు ఇస్తామని చెప్పారా?
మాకు ఇస్తామని చెప్పేసి సంవత్సరం తర్వాత మీ పేర్ల మీద పేపర్లు అవుతున్నాయి, పేపర్లు అవుతున్నాయి అని చెప్పేసి ఆర్ఐ ఎంఆర్ఓ కలిసి అక్కడ ఏడి మొత్తం లోపల లోపల వీళ్ళ కొట్టేసిండు.
అంటే ఇప్పుడు మీకు మద్దతు ఇవ్వడం కోసం ఈ గ్రామానికి సంబంధించిన పెద్దలు ఎవరిని కూడా రానివ్వని పరిస్థితులు ఉన్నాయి. హౌస్ అరెస్ట్లో ఉన్నట్టున్నారు వాళ్ళు. కొంతమంది యువకులు ఉన్నారు. నిజంగా గిరిజన బిడ్డలు వీళ్ళంతా, లంబాడా బిడ్డలు ఈరోజు రోడ్డెక్కి ఈ ప్రజాపాలనలో దీన పరిస్థితుల్లో పోలీసు వాళ్ళతో వాగ్వాదం చేసుకుంటూ ఎండలో రోడ్డు మీద నిలబడాల్సిన పరిస్థితి. ఎవరన్నా మాట్లాడండి అన్న. ఇది ఏం చెప్తారు? ఎన్ని రోజుల నుంచి ఈ పోరాటం జరుగుతూ ఉంది, ఏం చెప్తారు?
సుమారు 3 నెలల నుంచి మేము ఈ పోరాటం చేస్తున్నామన్న. మాతోటే కడీలు బాతిచ్చి వాళ్ళ దుండగలు, వాళ్ళ రౌడీజులను, బౌన్సర్లను పిలిపించి మేము ఎవరు అడగనికి వస్తే వాళ్ళు మీరు ఎందుకు వచ్చిర్రు, మీ మీద కేసు చేపిస్తామని చెప్పేసి మా వాళ్ళ కొంతమంది మీద కేసు చేయించారు గత సంవత్సరం కింద. కేసు చేపించి ఇప్పుడు మేము అడిగితే ఎవరు మాట్లాడితే వాళ్ళను దృష్టిలో పెట్టుకొని వాళ్ళ మీద వాళ్ళు బయట ఎక్కడ కలిస్తే అక్కడ చేపిస్తారు. మా బండ్లతోటి ఎంగేజ్ బండ్లు పిలిపించి, అంటే బండి ఓనర్లం మేము, ఇక్కడ వాళ్ళని ఎట్లా ఇరికియాలి, ఈ భూమిలో ఎట్లా ఇరికియాలి, వాళ్ళు మాట్లాడొద్దు అని చెప్పేసి వేరే మ్యాటర్లో ఇరికిస్తున్నారు వాళ్ళు. వేరే మ్యాటర్లో ఇరికిచ్చి ఈ అందరినీ భయపెట్టించి వీళ్ళను అక్కడ పంపించి వాళ్ళను ఆ పోలీస్ స్టేషన్లో ఇరికిచ్చి వీళ్ళను మోకిల పిఎస్లో వేరే వేరే వాళ్ళను మా వాళ్ళ పెద్దలు, మా ఊరి పెద్దలను అక్కడ ఇరికిచ్చి అంత గేమ్ ప్లానింగ్ చేసుకొని ఆ రామునాయక్ అనే మా ఎస్టీ ఆయన కళ్యాణ్ రెడ్డి బినామీ, ఆయన చేతి కింద పనిచేస్తాడు. ఆయన మా తాండోళ్ళను అందరినీ సర్వనాశనం చేస్తుండ అన్న.
ఇప్పుడు మీ ప్రధాన ఆరోపణ ఇక్కడ విక్రమ్ రెడ్డి అనే ఆయన
విక్రమ్ రెడ్డి, కళ్యాణ్ రెడ్డి, ఈ అరబిందో కంపెనీ వాళ్ళు అంతా కుంభకోణమై మా తాండ గిరిజన ప్రజలని అందరినీ ఈ మొత్తం ఇది చేసేసి, పక్కన కొండకల్ తాండ కూడా ఉంది, ఆ తాండ ఈ తాండని కలిసి మొత్తము ఇది చేసేస్తారు వాళ్ళు.
ఏంటి ఇప్పుడు పోలీసులు ఎందుకు వచ్చారు, ఏమంటున్నారు పోలీసులు? మిమ్మల్ని ఎందుకు వ్యాన్ వరకు తీసుకెళ్లారు?
మేము ఇక్కడ మా భూములు మావే అని చెప్పేసి మేము అడుగుతుంటే వాళ్ళు వాళ్ళకు సపోర్ట్ మద్దతుగా మమ్మల్ని ఎవరు అడుగుతున్నారో వాళ్ళని తీసుకుపోవాలని చెప్పేసి వస్తారు అన్న ఇక్కడికి.
ఇప్పుడు రోడ్డుకి అవతల సైడ్ మీరున్నారు గిరిజనులు, ఆ అవతల సైడ్ ఉన్న వాళ్ళు వాళ్ళ ఎవరైతే మీరు ఆరోపిస్తూ ఉన్నారో కబ్జా చేసేవాళ్ళు లేకపోతే భూస్వాములు వాళ్ళ?
భూస్వాములు వాళ్ళన్న. మేము రోడ్ల పొంటి తిరిగితే కూడా వీడియోలు తీసుకుంటారు వాళ్ళు. నైట్ టైం ఇంతకుముందు మా తాండలో పోలీసు వాళ్ళు కూడా వాళ్ళు ఇంటింటికి వచ్చి మా వాళ్ళను బెదిరించి వచ్చిర్రు, ఆడోళ్ళని మీరు రావద్దు అని చెప్పేసి, ఆ సైడ్ మీదకి మీరు రావద్దు అని చెప్పేసి మా ఊరు ప్రజలను అందరినీ భయపెట్టారు. ఇంతకుముందు మా వాళ్ళు పోలీసు వాళ్ళు రావద్దు అని చెప్పేసి మాకు నిన్న ఆర్డర్ వస్తే మా ఎవరన్నా వస్తే వీడియో తీసుకోండి అని చెప్పేసి మాకు పైనుంచి చెప్తే మేము ఆ వీడియో తీసుకుంటే మీరు ఎందుకు తీసుకుంటారు వీడియో అని చెప్పేసి పోలీసు వాళ్ళు మా వాళ్ళకు బెదిరిస్తారు అన్న. ఫోన్లు గుంజుకుంటారు. వీడియోలు తీసుకుంటే మేము మాకు సాక్ష్యం ఉండాలని చెప్పేసి మేము వీడియోలు తీసుకుంటే మా ఫోన్లు గుంజుకుంటారు.
మంది మహిళలు కూడా ఉన్నారు. వాళ్ళు కూర్చొని నిరసన చేస్తూ ఉన్నారు. ఈ వెలిమల గ్రామం అంటే ఒక ప్రశాంతమైన వాతావరణం కనిపించేది మొన్నటి వరకు, కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు మారిపోయినాయి. మీరు పోలీసులను కూడా చూడొచ్చు, పోలీసు వాహనాలు కనిపిస్తూ ఉన్నాయి. ఒక పెద్ద వాహనము, ఆ వాహనం వెనకాల ఇంకొంతమంది పోలీసులు లాఠీలు పట్టుకొని ఉన్నారు. ఇటు పక్కన చూస్తేనేమో ఏదైతే వీళ్ళు ఆరోపిస్తున్న కబ్జాదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంతమంది బౌన్సర్లను పెట్టుకొని చక్కగా షెడ్లు వేసుకొని కాఫీలు, టీలు, టిఫిన్లు తింటూ ఆ చోద్యం చూస్తున్న పరిస్థితులు. ఇట్లాంటి పరిస్థితులు మన పటాన్చెరు నియోజకవర్గంలో కనిపిస్తున్నాయి. ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి గారు అభివృద్ధి పేరుతో కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు కదా, మరి ఇంతమంది గిరిజన బిడ్డలు ఇక్కడ అన్యాయం జరుగుతూ ఉంటే వాళ్ళు రోడ్డెక్కి గోసపడుతూ ఉంటే ఎవరు ఎందుకు స్పందించట్లేదు అనేది కూడా కొంత చూడాల్సిన అవసరం ఉంది. అమ్మ, ఎన్నేళ్ల నుంచి మీరు సాగు చేసుకుంటూ ఉన్నారా? అసలు పోలీసులు ఏం చెప్తా ఉన్నారు మీకు?
పోలీసులు అరాసు చేస్తుర్రు మాకు. ఇప్పుడు ఇంటి కాడ ఉన్నాం, ఇంకా వెళ్ళలేకుండే. పోలీసు వాళ్ళు వచ్చి గెదమ్ముతున్నారు, ఏది ఈ ఇల్లు, ఈ రామ్సింగ్ ఇల్లు ఏది ఏది అంటే మేమందరం ఇంట్లో దాక్కున్నాం సార్. ఇప్పుడు అసలు వాళ్ళు వచ్చి ఇంటింటి తిరిగేదాకా మాకు ఇక్కడ తెలియదు, ఇంకా రాలేము, ముఖాలు కడుక్కోలేము మేము, ఈ పేయి గుట్ట కడుక్కోలేము. ఇప్పుడు వణుకుంటున్నాం మేము పోలీసు వాళ్ళతో, భయం భయంగా ఉంది మాకు ఇప్పుడు. అయితే ఎంత గెదిమీరు అనుకున్నావు, పోరలు దమ్ము పట్టిర్రు, అసలు తాగే నీకు నీళ్ళు దొరకలేదు అక్కడ మా పోరలకు.
అంటే నిన్న కోర్టు ఆర్డర్ ఇచ్చింది, పోలీసులు ఇందులో ఎంటర్ అవ్వాల్సిన పని లేదు అని చెప్పింది.
ఇంత
మరి ఈరోజు ఉదయం పోలీసులు మీ ఇళ్ల దగ్గరకు వచ్చి మీరు ఎవరు రావద్దని చెప్పిన మాట వాస్తవమేనా? ఏమంటున్నారు అసలు పోలీసులు ఇళ్ళకొచ్చి?
ఇంట్లోకి వచ్చి ఎక్కడ ఇంటి వాళ్ళు ఎక్కడ వీళ్ళకి హరాస్ చేస్తామని ఇంటింటి తిరిగి గెదమ్ముతున్నారు పోరలకు. గెదమ్ముతున్నారు. గెదమ్మితే నిన్న మీ మీద ఎవరు కేసు ఉందో అని మేము భయపడి ఇంట్లో అందరూ ఇంట్లో జొరిరు. కొంతమంది పోరలు అయితే బయట పడితే ఆడికెళ్ళి తరుముకొచ్చిర్రు వాళ్ళు. అసలు భూమి మీద మేము ఇప్పుడు పొద్దునైతే ఇక్కడ వచ్చేది మేము తయారు కాలేము. నిన్న కోర్టు ఆర్డర్ ఇచ్చిందేమో అనుకొని మేము వంటలు చేసుకుంటున్నాం, ఏం చేసుకుంటా ఇంట్లోనే ఉన్నాం. వాళ్ళు పోలీసు వాళ్ళు వచ్చి గెదిమిన దాకా మాకు ఇసుద్దేరులు అది ఇవాళ.
అంటే అసలు ఎన్నేళ్లుగా ఇక్కడ మీరు సాగు చేసుకుంటున్నారమ్మా? ఎవరిచ్చారు మీకు ఈ భూమి?
మా మామలు చేసి పన్ను గొట్టకుంటే ఇట్లా కుసున పెట్టి బండలు పెట్టిర్రు ముత్తాతలు. మా మామల పేరు మీద ఉండే ఇది. అయితే ముత్తాత ఈ కొండకల్ బార్డర్, ఎల్మేల బార్డర్ అని చేసిర్రు మాకు ఇది గోల్మాలు. అట్లా చేసి ఏం చేసిర్రు, మీ భూమి వీళ్ళు అంటారు కొండకల్లో మాదని, ఎల్మేల అంటారు మాసిమారని. ఇన్ని రోజుల నుంచి ఇది కష్టపడి మేము అట్లనే ఇది వాళ్ళు వేయాలి ఎక్కడి మేము ఇరాగొట్టాలి, వేయాలి ఇరాగొట్టాలి, అంతే పని నడుస్తుంది మాది. ఇది మొన్న సర్వే అయింది 2 ఏళ్ళ కింద. సర్వే అయితే ఈ మండల్ మారింది, ఇక్కడ వస్తాయి మీకు పాస్బుక్లు, ఇక్కడ నుంచి మీకు ఇస్తామంటే మా భూమి మాకే వస్తాయని మా వాళ్ళు మేమే వాతిపించినాం కడిలు. ఇవన్నీ మా భూమిలు కదా, ఇప్పుడు డిస్టిక్ మార్చింది, మన భూమి ఇలా ఎవరు రారు కదా అనుకున్నాం మేము. ఈ బిల్ల దాఖలు భూమి మీద మాకు తెలియదు, దీనిలో బిల్ల దాఖలు మిగిలిందా, ఇది ఏది మిగిలింది, మాకు చేసిస్తామన్నారు కదా, ఇంకా ఏది లేదు, ఇది మనకే వస్తుందని మేము కూర్చున్నాం సార్. అంతే, మాకు తెలియదు ఈ పరిస్థితి. మా
అంటే ఇప్పుడు 30 ఏళ్ల క్రితమే మీకు మనిషికి 2 ఎకరాలు ఇవ్వాలి అని చెప్పి అప్పుడు కూడా కోర్టు ఆర్డర్ ఇచ్చిందంట కదా, నిజమేనా?
నిజమే, కౌడిపల్లి ఈటల రెడ్డి ఉండే అప్పుడు ఇచ్చింది. ఆయన తన పోతే అది రాపిచ్చింది, ఎమ్మెల్యే ఉండే అంట ఆయన. ఆయన అక్కడ పోతే అప్పుడు సహకారం చేసి మాకు కోట ఆర్డర్ ఇప్పించారు అని ఇప్పుడు దాకా ఏం లేదు. ఇంకా మళ్ళా బోర్ వేసుకున్నాం సార్. అక్కడ వేసుకుంటే 2 సంవత్సరాలు బోర్ ఇట్లనే ఉంది, ట్రాన్స్ఫారం ఇవ్వలేరు, కరెంట్ ఇవ్వలేరు. జనరేటర్తో నడిపించినాము. జనరేటర్తో ఒక పంట తీస్తే వాళ్ళకు సరం వచ్చి అది ఆడ రోడ్డు మీద ట్రాన్స్ఫారం ఇచ్చారు. ఇంత గోస చేపించారు. మాకు ఏదైనా ఉంటే కేసు పెడతారు. ఇగో ఇక్కడనే ఈ పలకలు తీస్తే కేసు పెట్టిర్రు. ఇదే రామరెడ్డి అప్పుడు సిఐ ఉండే, ఆయన ఇట్లా విక్కో తింటున్నాడు మనుషులకు, బూతులు బండ బుద్ధులు తిట్టిండు. మాకైతే మా ఒక ఫ్యామిలీ మీద కేసు పెట్టిండు, కేసు పెట్టిండు. అరెస్టు చెప్పి ఇస్తామని కేసు పెడితే.
తాపిచ్చి డబ్బులు ఇచ్చేది అవసరమా వాళ్ళకు? వాళ్ళు దొంగలు గారు, దొరలే వాళ్ళు. వాళ్ళు తాపిచ్చి పైసలు ఇచ్చుడు అది అవసరమా? చదువు రాదు వాళ్ళకు, చదువు రాదు, తెలియదు వాళ్ళకు. డబ్బులు ఇచ్చేది అవసరమా? నైట్లో పిలిచి మా మొగోళ్ళకు, వాళ్ళకు తెలియదు, పోతుండ్రు. మేమే బోర్ వేసినాం, 3 బోర్ వేసినాం. ఇక్కడ 3 బోర్లు ఉన్నాయి, 3 బోర్లు మూత వేసిండ్రు.
సొంత వాళ్ళు కూడా కొంత ఈ గిరిజనులు ఎవరైతే ఉన్నారో ఈ వెలిమల తాండాకి సంబంధించి ఆ గిరిజనులు కూడా కొంత పోలీసులతో వాగ్వాదం చేసే పరిస్థితులు కనిపిస్తున్నాయి. పెద్ద ఎత్తున పోలీసులు కూడా మోహరించారు. పోలీసు అధికారులు ఈ ఎవరైతే కబ్జాదారులు ఉన్నారో వాళ్ళకి కొమ్ము కాస్తున్నారు అని ఇక్కడున్న మహిళలు ఆరోపిస్తూ ఉన్నారు. ఆ మహిళల్ని కొంత పోలీసులు కూడా అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక వ్యాన్ని కూడా సిద్ధం చేశారు పోలీసులు. ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళు ఒకవేళ ధర్నా గనక చేస్తే వాళ్ళని ఇక్కడి నుంచి తరలించేందుకు కూడా పోలీసులు సిద్ధమైన పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. వెలిమల తాండా అంటే కొంత ప్రశాంతంగా ఉండే ఒక గ్రామంగా చెప్పుకుంటూ ఉంటారు. కానీ ఇప్పుడు ఈ భూ వివాదంతో కొంత ఉద్రిక్త పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ స్థానిక అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు కొంతమంది కుమ్మక్కై తమను నిండా ముంచారు అని వాళ్ళు ఆరోపిస్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఓవరాల్గా ఈ Tellapur Municipality లోని వెలిమల్లో కొంత ఉద్రిక్త పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఆ మహిళా పోలీసులను కూడా మీరు చూస్తూ ఉన్నారు. ఎవరైనా మహిళలు ఒకవేళ ఇక్కడ ఏదైనా ధర్నా చేసే ప్రయత్నం చేసినా, లేకపోతే ఏదైతే ఈ వివాదం కొనసాగుతున్న భూములు ఉన్నాయో ఆ భూముల్లోకి వెళ్లే ప్రయత్నం చేస్తే వాళ్ళని అరెస్ట్ చేసేందుకు పెద్ద ఎత్తున పోలీసులు కూడా మోహరించిన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా గిరిజనులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని చెప్పి వాళ్ళు ఆరోపిస్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి.
పోలీసుల పహారాలో కొంత వెలిమల గ్రామమే కానివ్వండి, ఈ చుట్టుపక్కల ప్రాంతాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. వీళ్ళకి ఎవరైతే మద్దతు ఇస్తూ ఉన్నారో ఈ గ్రామానికి సంబంధించిన కొంతమంది పెద్దలను కూడా ఇప్పటికే హౌస్ అరెస్ట్ చేసినట్టు ఇక్కడ ఉన్న వాళ్ళు ఆరోపిస్తూ ఉన్నారు. వాళ్ళని హౌస్ అరెస్ట్ చేశారు అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉన్న పరిస్థితులు. మా భూముల్లో మేము ఇన్నేళ్లుగా ఉంటున్నప్పుడు లేని బాధ ఇప్పుడు వచ్చి ఏ విధంగా ఇది మా భూమి కాదంటారు అని చెప్పి వాళ్ళకి ఎట్లా అప్పచెప్తారు అని చెప్పి వాళ్ళు ప్రధానంగా ఆరోపిస్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. విక్రమ్ రెడ్డి అని చెప్పి ఈ పక్క గ్రామానికి సంబంధించి ఇది సంగారెడ్డి రంగారెడ్డి జిల్లాల బోర్డర్గా కనిపిస్తూ ఉంది. ఈ బోర్డర్లో ఉన్న ఈ మిగులు భూమి ఇది ప్రభుత్వ భూమి. మేము ఎన్నో ఏళ్లుగా సాగు చేసుకుంటూ ఉన్నాము. గతంలోనే మాకు 1994లో కోర్టు ఆర్డర్ కూడా ఇచ్చింది. అప్పుడు అధికారులు కూడా నిర్ణయించారు మాకు మనిషికి 2 ఎకరాల భూమి ఇవ్వాలి అని చెప్పి కుటుంబానికి సుమారు 40 మంది రైతులు మేము ఉన్నామని చెప్పి.
సంవత్సరం సార్, 100 సంవత్సరం మా మామల మామ మామల మామ చేసిర్రు. అప్పటి నుంచి చేస్తున్నాం. ఇప్పుడు 2 సంవత్సరం నుంచి ఏం చేసి రాయనిచ్చలేదు. అంత అక్కడ లేసిర్రు, మాకు ఏం చేయనిచ్చలేదు. మాకు షుగర్లు ఉన్నాయి, ఇంత జొన్నలు వేసుకుంటున్నాం, తింటామంటే కూడా ఏనిచ్చలేరు సార్. ఏం చేయాలి మేము? ఇట్లా మాకు ఇట్లా ఎలా కొడుతురు, ఇట్లా దమదమ చేస్తుర్రు మాకు. కడీలు వేసేసిర్రు, మాకు అసలు ఏం చేయవద్దని చెప్తుర్రు. ఏం చేయాలి? మీ పేరు మీదనే చేస్తాం, మీ పేరు మీదనే చేస్తామని ఇక్కడ వెళ్ళి వాతిర్రు, తక్కువ పనాలు పెట్టిర్రు. ఏం చేయలేదు సార్, మాకు ఏం చేయాలి? ఇట్లా బతుకుతున్నాము.
ఇట్లా
ఏంటి పోలీసులు మీ ఇంటికి వచ్చి బెదిరిస్తున్నారు అంటున్నారు, నిజమేనా?
అవును నిజమే. మా ఇంటి గల్ల గల్లి గల్లి గల్లికి వస్తారు పోలీసులు. ఎందుకు వస్తారు? సారా బత్తి ఉన్నదా? ఏం దొంగతనం చేసినామా ఎవరైనాది? ఎందుకు వస్తారు? రాదు. మా ముత్తాలు చేసిన పొలం ఉన్నది ఇవి, అందుకే మేము దౌర్జన్యం చేస్తున్నాం. అది కాదు న్యాయం, మాదే అవే. సస్తే ఒకటేసారి సచ్చినాం, పుడితే ఒకటేసారి పుట్టినాం, అట్లే అసస్తాం మేము. కావాలి మగ పిల్లలకి ఎందుకు వేసుకోపోతారు? ఆడవాళ్ళకి కూడా వేసుకోపోవాలి. ఎవరైనా ఉండాలి, ఆడవాళ్ళకే తీసుకుపోవాలి, మగ పిల్లలకి తీసుకుపోవద్దు.
మేము ఇక్కడ టీవీ మీరు న్యూస్ వాళ్ళు వచ్చినారని మేము మాట్లాడుతున్నాము. అక్కడ మా మొగోళ్ళకి తీసుకుపోయినారు, వ్యాన్లో వేసుకోపోయినారు. ఎందుకు వేసుకోపోయినారు? ఏడికి వేసుకోపోతున్నారు? ఏడికి తీసుకుపోతున్నారు? ఏమైనా కిడ్నాప్ చేస్తారా, లేకుంటే ఏమైనా అటాక్ చేస్తారా, ఏమైనా కోరుతారా, ఏం చేస్తారు? అసలు తీసుకుపోతారు దేనికి? రూల్స్ ఏంది? ఏం వారెంట్ ఉంది తీసుకుపోవడానికి? వాళ్ళకి తీసుకుపోయారు, ఏడికి తీసుకుపోతారు? వాళ్ళకు వాళ్ళదేం దోచుకొచ్చినామా? వాళ్ళకి ఏమైనా దౌర్జన్యం చేస్తున్నామా? వాళ్ళకి కొట్టినామా, తిట్టినామా? మేమేం చేయలేము. మా భూమి మీద మేము ఉన్నాము, మేము ఎవరికి ఏం చెప్తలేము. మా మొగలకు తీసుకుపోయి వాళ్ళు కొడుతున్నారా, చంపుతున్నారా, ఏం చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఏడి తీసుకుపోతారు గిట్టంగా తెలియదు. ఆ కళ్యాణ్ రెడ్డి అనేట ఆయన, విక్రమ్ రెడ్డి అనేట ఆయన ఎన్కౌంటర్ చేపిస్తాడా, మరి ఏం చేపిస్తారో తెలియదు. మా మొగలు అక్కడ తీసుకుపోయినారు, మాకు ఇక్కడ చంపుతారేమో చంపండి. మరి దేనికైనా రెడీ ఉన్నాం, దేనికైనా తెగ్గించే ఉన్నాము మేము. ఈ భూమి ఇప్పుడు మా మొగలకు వేసుకోపోయినారు కదా, మేము ఉన్నాం కదా ఇక్కడ, మమ్మల్ని చంపేస్తారు, చంపేయండి ఇక మాకు.
సో ఇది వాళ్ళ బాధ, ఆవేదన. ఈ గుట్టల్లో లేకపోతే ఈ భూమిలో కొంత కూర్చొని నిరసన తెలియజేస్తున్న పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. కడీలు పాతిచ్చారు. వీళ్ళతోనే మీకు మీ భూమిని అప్పజెప్తామని చెప్పి దగ్గరుండి కడీలు పాతిచ్చి వాళ్ళని తీవ్ర ఇబ్బందులు. కూర్చోండి అమ్మ, కూర్చోండి. ఏంటి, ఎందుకు పోలీసు వాళ్ళు ఏం చెప్తున్నారు?
సార్, ఇది మా ఎల్మెల తండా సార్. ఇక్కడ మేము మీడియాతో మీతో మాట్లాడుతున్నాం సార్. మా వాళ్ళని తీసుకెళ్లాలని ఏముంది సార్? మా భర్త వాళ్ళని ఇక్కడ మాట్లాడుతుండగానే తీసుకెళ్తున్నారు సార్. మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం. మేము వేరేళ్ళ భూముల గురించి పోరాడతలేం. మా భూములు మాకే కావాలనే పోరాడుతున్నాం మేము. మేము చాలా ఇబ్బందులు అంటే చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్. ఇప్పుడు లేదు లేదంటే మా అంటే నెల 15 రోజులు అవుతుంది. మాకున్నంత పరిస్థితి ఎవరికి రాలేదు సార్. అందరు వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. కానీ న్యాయం మాత్రం ఎవరు చేస్తారు? కళ్యాణ్ రెడ్డి, విక్రమ్ రెడ్డి, ఈ రాములు నాయక్, వీళ్ళు ముగ్గురు కలిసి మాతోటి ఆడుకుంటున్నారు సార్. మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం సార్. ఇప్పుడు మేము ఇక్కడ మాట్లాడుతుంటే మా భర్తలను తీసుకెళ్ళినారు సార్. వాళ్ళని చంపుతారా, ఏం చేస్తారా, మాకు ఏ తెలుస్తలేదు సార్. మేము ఎవరికి చెప్పుకోవాలి సార్ ఈ బాధ? మేము ఎవరికి అడగాలి సార్ ఇది?
ఇప్పుడు మిమ్మల్ని పంపించేస్తా ఉన్నారు పోలీసు వాళ్ళు. అక్కడ బౌన్సర్లను పెట్టుకొని ఉన్న వాళ్ళని కూడా పంపించాలి కదా, వాళ్ళని కూడా పంపించారా?
వాళ్ళని పంపిస్తలేరు సార్. ఇక్కడ నుంచి మా తండ వాళ్ళ మా మగ వాళ్ళనే తీసుకెళ్తున్నారు. మా మగ వాళ్ళని తీసుకెళ్ళినప్పుడు వాళ్ళని గిట్ట తీసుకెళ్ళాలి కదా సార్. న్యాయం చట్టం ప్రకారంగా వాళ్ళు గిట్ట తీసుకెళ్ళాలా లేదా గవర్నమెంట్ వాళ్ళు? మరి వాళ్ళని తీసుకెళ్తలేరు, మాకెందుకు తీసుకెళ్తున్నారు? మేమేం తప్పు చేయలేం సార్. మేము ఎవరిది తినలేం సార్. మా 10 మందిని తీసుకెళ్తే వాళ్ళ 10 మందిని తీసుకెళ్ళాలి. అట్లా తీసుకెళ్తలేరు, మాకెందుకు తీసుకెళ్తున్నారు సార్?
అంటే అప్పుడు కడీలు పాతారు, బోర్లు వేసుకున్నారు. అప్పుడు ప్రభుత్వ అధికారులు మీకు చెప్పలేదా ఈ భూమి మీది కాదు, లేకపోతే వేరే వాళ్ళకి ఇస్తామా
ఇస్తాము, మీ భూములు మీకు ఇస్తామమ్మా, మేము సర్వే చేసుకుంటున్నాము, మేము కొలుచుకుంటున్నాము, మీ భూములు మీకే ఇచ్చేస్తాము, మీ భూములు మీకే చెందుతుంది, మీకే అవుతుంది అని అన్నారు. మేము చదువుకోలేం కదా సార్, అవుతుందేమో అని మేము ఊరికే ఉన్నాం. ఇంకోసారి ఇవన్నీ వాళ్ళు మీ పేరు మీద చేపించుకుంటామని వాళ్ళు చేపించుకున్నారు. గవర్నమెంట్ ల్యాండ్ ఇది, మీది లేదు అక్క అని మొత్తం కడిలు వాతిపిస్తున్నారు. తెల్లని దాకా గొడవలే, తెల్లని దాకా పంచాయతీలే. అసలు మా ఇంట్లో పిల్లలను చూసి, మా పరిస్థితులను చూసి ఎవ్వరికి ఇంత జాలి తలుగుతలేదు, ఇంత దయ అనేది తలుగుతలేదు సార్.
అంటే ఇవాళ పోలీసు.
తండ లేదనే చెప్తున్నారు సార్. మా తండ ఎందుకు లేదు సార్? చూడండి సార్ ఒకసారి మా తండ ఎంత మంచిగా కనిపిస్తుందో, మా ఎంత ఉందో సార్. దూరం గిటం లేదు, తండ దగ్గరనే ఉంది. తండా లేదు వీళ్ళకి, ఏం లేదు, బతకడానికి వచ్చినారని చెప్తున్నారు. బతకడానికి వస్తే మేము ఎందుకు పోరాడతాం సార్? ఎందుకు పోరాడతాం? మా భూములోనే పోరాడుతున్నాం మేము. వాళ్ళ భూములు మాకు వద్దు సార్. మా భూమి ఎంతవరకు ఉందో అంతవరకు ఇచ్చేయమనండి చాలు, అదే చాలు సార్. అంతకంటే మించింది ఏం లేదు. మా భర్త వాళ్ళని తీసుకెళ్ళినారు, వాళ్ళని తీసుకెళ్ళలేరు. ఎందుకు ఇట్లా చేస్తున్నారు వీళ్ళు? అసలు గవర్నమెంట్ ఎందుకు ఇట్లా పట్టించుకుంటలేదు సార్? మాకు ఎందుకు న్యాయం జరుగుతలేదు? మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం సార్.
సో ఇది ఓవరాల్గా చాలామంది మహిళలు మీరు చూస్తూ ఉన్నారు. ఏదైతే ఈ వివాదం కొనసాగుతుందో ఆ భూముల్లోనే, ఆ భూమి అనడం కన్నా వాళ్ళు ఎన్నో ఏళ్లుగా వాళ్ళ తండ్రులే కానివ్వండి, వాళ్ళ మామలు సాగు చేసుకొని వారసత్వంగా వీళ్ళకి ఇచ్చిన భూములు అని చెప్పి వీళ్ళు చెప్తూ ఉన్నారు. సో 2 ఏళ్ల క్రితం కూడా చక్కగా అధికారులు మీ పేరుతో రిజిస్ట్రేషన్ చేయబోతూ ఉన్నాము అని చెప్పి వీళ్ళ చేతే వీళ్ళ సమక్షంలోనే ఆ కడీలన్నీ పాతిచ్చిన పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కానీ ఇప్పుడు రియల్ ఎస్టేట్ మాఫియాకి ఏ విధంగా అప్పచెప్తారు అని చెప్పి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. కొంత పోలీస్ వాళ్ళు కూడా మహిళల్ని పురుషుల్ని వేరు వేరు చేసి ఎవరైతే వీళ్ళ ఇంట్లో భర్తలు లేకపోతే కొంతమంది యువకులు పిల్లలు ఉన్నారో వాళ్ళని సపరేట్ చేసి కొంత వాళ్ళని వీళ్ళని విడదీసి వాళ్ళని జీబుల్లో ఎక్కించుకొని వెళ్తున్నారని చెప్పి వీళ్ళు ఆరోపిస్తూ ఉన్నారు. చూడాలి ఏం జరగబోతుంది అనేది. స్థానిక ప్రజాప్రతినిధులు కూడా కొంత స్పందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇంత పోరాటం జరుగుతుంది ఈ భూమి గురించి. సరే వీళ్ళకి ఇస్తారా లేదా తర్వాత సంగతి, కానీ స్థానిక ప్రజాప్రతినిధులు అయితే వచ్చి ఇక్కడ అండగా నిలబడాల్సిన పరిస్థితులు ఏర్పడినా ఎవరు రాకపోవడం అనేది కొంత గందరగోళానికి తెరదీస్తూ ఉంది. బీజేపీ వాళ్ళు ఏమయ్యారు, లేకపోతే బీఆర్ఎస్ వాళ్ళు ఏమయ్యారు? అధికార పార్టీ కాంగ్రెస్ నాయకులు మేము ప్రజాపాలన అని చెప్తూ ఉన్నారు కదా, మరి కనీసం వచ్చి వీళ్ళని పరామర్శించి ఏం జరుగుతుంది ఏమవుతుందని తెలుసుకునే పరిస్థితులు కూడా ఈ Tellapur Municipality లో ఈ వెలిమెల ఈ తండా ఈ ప్రాంతంలో లేని పరిస్థితి కనిపిస్తుంది. చూద్దాం ఏం జరగబోతుంది అనేది. అప్డేట్స్ అనేది నేను కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాను. Video journalist Sanjeetha Gopikrishna, News16, Tellapur municipality, Velimela Thanda నుంచి.